నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓల్డ్ బోయిన్పల్లిలోని బీఆర్ఎస్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేసిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దంనర్సింహయాదవ్. తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ అహర్నిశలు పాటుపడి పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపి తెలంగాణ ప్రజల కలలను సాకారం చేశారని అన్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లి తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్కే దక్కిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దే క్రమంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పేద ప్రజలకు మరింత చేరువయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో నరేందర్ గౌడ్, మక్కాల నరసింగరావు, కర్రె జంగయ్య, మేకల హరినాథ్, రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కాల సత్యనారాయణ, మన్నె ఉదయ్ యాదవ్, సయ్యద్ ఇజాజ్, ఇర్ఫాన్, ఖాదిర్ బాయ్, షర్ఫు సోఫీ, జహంగీర్ బాయ్, బుర్రి యాదగిరి, పోచయ్య, మట్టిసీను, వాసు, బాలరాజు, కృష్ణారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కేశవ్ గౌడ్, వాసు యాదవ్, అశోక్, రాజు గౌడ్, పిట్ల రాజన్న, కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు లలిత, సరోజాదేవి, ఉదయరాణి, వాసు యాదవ్, మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో.
ముఖ్య అతిథి మా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు, అలాగే మా బోయిన్పల్లి టీఆర్ఎస్ లీడర్లు, మహిళా సోదరులు, యువకులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సాయంత్రం నుంచి కూడా మా దగ్గర కొన్ని కాలనీలు, కొన్ని బస్సులు కూడా పాదయాత్ర పెట్టుకున్నాము. దానికి మా ఎమ్మెల్యే గారు వచ్చి జెండావిష్కరణ చేసి అభినందనలు తెలిపి పార్టీని ఇంకో ఉన్నత స్థాయిలో తీసుకురానికి అందరం కూడా కృషి చేస్తూ మా ఎంపీ క్యాండిడేట్ గెలవడానికి అందరం కూడా ఎట్లయితే ఎమ్మెల్యే గారు ఎలక్షన్లు కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చినామో అందరం కలిసి ప్రయత్నించి గెలిపేందుకు తోడ్పడతాం. జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.